గురుగారు, పూజ సమయంలో దేవుడికి సమర్పించే పూలని, పండ్లను లేదా పువ్వులను నేల మీద పెట్టొచ్చు అంటారా?
ఈ పువ్వులు, పండ్లు, చెట్లు, కాయలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయమ్మా? అన్నీ నేలలో నుంచే వస్తాయి, ఆకాశం నుండి రావు. మరి అటువంటప్పుడు నేలలో నుంచి పుట్టిన వీటిని నేల మీద పెడితే దోషమా?
అంటే ఏదో ఒక డిస్రెస్పెక్ట్గా ఫీల్ అవుతూ ఉంటారేమో.
ఏమిటంటే ఇప్పుడు ఏవైనా అన్నీ కూడా మనకి ప్రకృతి సంపదలే. ప్రకృతిలో పంచభూతాలలో నేల కూడా ఒకటి, భూమి. చూడండి, ఏ కలర్ అయినా తీసుకోండి మీరు, ఏ కలర్ అయినా తీసుకోండి, there are అంటే కలర్స్ అనేవి మనకి సప్తవర్ణాలు అంటారు. సప్తవర్ణాలలో మళ్ళీ డైల్యూటెడ్, కాన్సన్ట్రేటెడ్ ఇవన్నీ రకరకాల షేడ్స్ ఉంటాయి. సూర్యుడి నుంచి వచ్చే వెలుగులో ఉండేటటువంటి పంచవర్ణాలు. భూమిలో నుంచి పుట్టేది ఏదైనా సరే భూమిలోనున్న వర్ణము కన్నా భిన్నమైన వర్ణం కలిగి ఉండదు. పసుపు రంగు, ఎరుపు రంగు, నీలి రంగు ఏదన్నా తీసుకోండి మీరు, ఇవన్నీ భూమిలో ఉండే అన్నీ ఇవన్నీ అంతకు భిన్నమైన రంగు ఏది ఉండదు.
అవును.
ఎందుకంటే భూమి నుంచి వచ్చే ఏ ప్రోడక్ట్ కానీ భూమి యొక్క స్వరూపమే, భూమి యొక్క స్వభావమే, దాన్ని భిన్నంగా చూడలేము. అటువంటి వాటిని నేల మీద పెట్టకూడదు అంటే ఎందుకంటారంటే, మనము శుభ్రత అన్నది ఒకటి మెయింటైన్ చేస్తాం. మనం పూజ చేసే చోటు ఒక మందిరం అనుకోండి, ఒక దేవాలయానికి వెళ్ళాం మనం, అక్కడ గర్భగుడిలో మూర్తి ప్రతిష్ఠ చేయబడి ఉంటుంది. ఈ పూలన్నీ ఆ మూర్తి మీద వేస్తారు. ఆ గర్భగుడిలోనే కింద పడ్డ పువ్వులను కూడా తీసి మళ్ళీ అందరి ప్రసాదంగా ఇస్తారు. అక్కడ పరిశుద్ధత అన్నది ముఖ్యం.
ఓకే.
అక్కడ చేసే పూజలు కానీ వీటన్నిటి వల్ల కానీ, వేదఘోష అనుకోండి, లేకపోతే ఇంకేదైనా అనుకోండి, అక్కడ వైబ్రేషన్స్ అంత చాలా బాగుంటాయి, చాలా పాజిటివ్గా ఉంటాయి. అందుకని అందులోకి చేరిన ప్రతి వస్తువులో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ నింపబడి ఉంటాయి. వాటిని ప్రసాదంగా మనకిస్తూ ఉంటారు. అదే మనము రోడ్డు పక్కన ఒక మందిరం ఉందనుకోండి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళేసి ఆ కింద వేయలేం మనం, ఆ పరిశుభ్రత అక్కడ ఉండదు.
అవును.
సో పరిశుభ్రత ఇక్కడ ముఖ్యం, నేల అన్నది కాదు. మనము పూల దుకాణాలకి వెళ్ళి ఎన్నో పువ్వులు, టెంకాయలు ఇవన్నీ కొనుక్కొస్తాము. అక్కడంతా అపరిశుభ్రంగానే ఉంటుంది, శుభ్రంగా ఏమి ఉండదు. ఒకసారి మందిరంలోకి మనం ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత పూజ మొదలుపెట్టే ముందు వీటన్నింటి మీద కూడా శుద్ధి కావాలి అని మనసులో తలుచుకొని నీళ్లు చల్లుతారు. అవన్నీ శుద్ధి అయిపోయినట్టు లెక్క. ఆ తర్వాత కింద పడకుండా చూసుకోవాలి. పళ్ళెంలో పెట్టి కానీ, ప్రత్యేకమైన మందిరం ఉంటే అప్పుడు మందిరం లోపల మామూలుగా పెట్టేయవచ్చు. అలా కాకుండా భిన్నంగా ఉన్నప్పుడు నేల మీద పెట్టకూడదు. మనం సమర్పించే ఫలం, పుష్పం, తోయం ఏవైనా సరే పాత్రల్లోనే సమర్పించాలి.
ఓకే.
తీర్థం ఒక తీర్థం గిన్నెలో సమర్పిస్తాము. ప్రసాదం ఒక వెండి గిన్నెలో కానీ, ఒక మామూలుగా ఆకులో కానీ, దోణిలో కానీ పెట్టి అక్కడ పెడతాము. కింద పెట్టకూడదు. మనం అలంకరించే పూలు పటాల పైన పెడతాము. ఒకటి రాలి కింద పడితే తీసి మళ్ళీ పెడతాము. ఇదేం అశుభం కాదు. మరి ఎక్కువగా కూడా నియమాలు ఆచరించకూడదు. మనకి వీలైనంత వరకు, మనకి అపరాధము అనిపించనంత వరకు ఫాలో అయితే చాలు.
ఓకే.
సో ఇప్పుడు ఎప్పుడైనా కూడా భగవంతునికి సమర్పించేది మన మందిరం ఎంత చిన్నది కానీ ఎంత పెద్దది కానీ ఎలాగైనా ఉండని మన శక్తికి తగ్గట్టు మనం మెయింటైన్ చేస్తాం. అందులో మనం సమర్పించే తీర్థం, ప్రసాదం ఇట్లాంటివన్నీ కూడా మామూలుగా కింద పెట్టకుండా, అరటిపళ్ళు చాలామంది నేను చూస్తాను, ఒక అరటిపళ్ళు లేకపోతే ఒక యాపిల్ పండు మామూలుగా అక్కడ పెట్టేస్తారు. అలా కాకుండా ఒక చిన్న పళ్ళెంలో పెట్టి పెట్టడం బెటర్.
అవును. ఓకే.
తీర్థం మామూలుగా గ్లాసులో పెట్టి పెడతాం. అవేవో ఇనుప గ్లాసుల్లో కాకుండా, గాజు గ్లాసుల్లో కాకుండా రాగి గ్లాసుల్లో పెడితే ఇంకా మంచిది. మనకి ఫలితం బాగుండాలన్నప్పుడు కొన్ని తప్పకుండా పాటించాలి. అలాగే దీపం వెలిగించేటప్పుడు వెండి దీపాలు కానీ, స్టీలు, ఇనుప దీపాలు కాకుండా బంగారు దీపాలు కూడా వద్దు. మామూలుగా ఇత్తడి దీపాలు వెలిగించటం అన్ని విధాలా శ్రేష్టం. ఒత్తులు అడ్డంగా ఉండే బదులు ఒత్తులు నిలువుగా ఉండేటట్టుగా అమర్చే దీపాలు ఉంటాయి, కుందులు. అటువంటి వాటిలో దీపారాధన చేయటం ఇంకా ఉత్తమం.
ఓకే.
ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, కానీ గొప్ప గొప్ప ఫలితాలు ఇస్తాయి. ప్రయత్నించి చూడండి.